సంతజూటూరు గ్రామంలో ఘనంగా ప్రమాణ స్వీకారం. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండల పరిధిలోని సంతజూటూరు గ్రామంలో కోదండ రామాలయంలో నిర్వహించిన ప్రమాణ స్వీకార మహోత్సవం గ్రామంలో ఆధ్యాత్మికంగా విశేషంగా సాగింది. గ్రామ ప్రజలు, టీడీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్ద సంఖ్యలో హాజరై పార్టీలకు అతీతంగా ఒకే వేదికపై కలిసి ఈ వేడుకను మరింత శోభాయమానంగా చేశారు. బండి ఆత్మకూరు మండలంలో ఈ గ్రామానికి ఓ ప్రత్యేక గుర్తింపు ఉంది. ఎన్నికల సమయంలో మాత్రమే రాజకీయ భేదాలు కనిపిస్తాయని, గ్రామ అభివృద్ధి మరియు ధార్మిక కార్యక్రమాల్లో మాత్రం సంతజూటూరు గ్రామం ఎప్పుడూ ఐక్యతను నిలుపుకుంటుందని స్థానికులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ధర్మకర్తల మండలి చైర్మన్గా నాగ శ్రీనివాసరెడ్డి ఆలియాస్ కామిరెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. సభ్యులుగా P Balaranganna, Y Chinna Seshanna, A Sharada, B Ramulamma, Cheekati Parthasarathy, C Jayalakshmi, M Raghunathareddy, Subrahmanya Gautam Sharma విధిగా ప్రమాణం చేయించారు. నంద్యాల డివిజన్ దేవాలయ శాఖ తనిఖీ అధికారి హరిశ్చంద్రారెడ్డి వీరితో ప్రమాణం చేయించారు. అనంతరం చైర్మన్తో పాటు సభ్యులందరికీ దేవస్థానం తరపున శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. తరువాత గ్రామంలోని టీడీపీ, వైఎస్ఆర్సీపీ నాయకులు, గ్రామాభిమానులు చైర్మన్ మరియు సభ్యులను పూలమాలలు, బొకేలు, శాలువాలతో కప్పి అభినందించారు. ఈ కార్యక్రమంలో మండల TDP convener Naga Krishna Reddy, TDP senior నాయకులు పల్చని మహేశ్వర్ రెడ్డి, ముమ్మడి నాగేంద్రరెడ్డి, సర్పంచ్ రామచంద్రుడు, శివరాం రెడ్డి, నంద్యాల గోపాల్ రెడ్డి, కృష్ణారెడ్డి, కొంగిస్ శివశంకర్, భూమా రఘునాథరెడ్డి, దేకిరెడ్డి కృష్ణారెడ్డి, బాబురెడ్డి, నాగ సుధాకర్, ఆలిస్యం బ్రదర్స్, మున్వర్ బాషా, అన్నిపోగు విజయుడు, గ్రామ కమిటీ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
దాంట్లో కలుపు మందలో.
ఆంజనేయ వరద గోవింద గో. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. సహస్రశీర్షాపురుషాలు పురుష ఏవేదం గర్భం యద్భూతం యచ్చ భవ్యం.
కాదరమా.
Very good.
దాంట్లో కొడుకులు
ఆవాడ ఆయన.
ఏమన్నా నువ్వు దండ.
నాగేంద్రనా, నాగేంద్రనా అన్నా, రా రా.
ఓకే.
చూడమలా.
బాబన్నా.
ఇక్కడ చూడు. మీటింగ్స్ లెక్క వస్తుంది మాది.
ఓకే.
Brothers.
చేయబెట్టుకోరు ఫస్ట్ మళ్ళీ.
Second, second, very good.
ఏం కొంచెం మళ్ళీ ఇస్తామంటా నీవు విలేజ్
ఓకే.
ఆ ఊళ్ళో నీ కనపడకూడదు, అతగానే కనపడినట్టు.
దండ వేయించి మళ్ళీ.
వేస్తాను, వేస్తాను, దండేస్తాను.
ఓకేనా?
ఫోటోలో కనపడదు బాగా.
ఓకే. ఓకే.
నిండాలి లేవాలా?
అయిపోయింది, అయిపోయిందిరా.
ఓకే.
ఫోటో.
రైట్.
మంచి మంచి.
కొంచెం రైట్ లోడ్. ఓకే.
ఒక్క నిమిషం ఆగనా.
ఏం కాదు, కనపడకుండా
ఆ దండ కొద్దిగా దండలు తీ,
ఉండని.
శివనా,
దండలు అవి తీ కొన్ని కనపడడం లే. ఫోటో లావ్ అవుతుంది.
రైట్ లోడ్.
ఏం కాదు, బరువు మేనేలే.
వస్తుంది ఇంకా ఈ బరువే ఈ పొద్దు పోతే ఎక్కువ ఇంకా.
రవి.
కొన్ని
ఓకే.
సహకరించిన పెద్దలకు అందరికీ
వేసుకోలే, వేసుకో, వేసుకో, వేసుకో.
అవసరం లేదు కానీ మీకు
రా అధ్యక్ష, రా.
రైట్ నా.
సాయంత్రం బాగా రావాలి అది వీడియో.
ఈ పక్క రా సార్.
చంద్ర చంద్ర.
ఇట్లా వాడు పట్టుకో సార్.
మా అత్త.
నారాజ్ వెంకటేశం.
వెంకటేశ్వర పరస వాళ్ళ ఆయన పేరు ఏమన్నా?
వెంకటేశ్వరులు.
రోజు నాయంద్ర నేను ఇద్దరు తిరుగుతా.
రారా మీరందరూ.
ఇది చూడమ్మా, ఇది చూడమ్మా.
ఇద్దరు రా బంగారు. ఫోన్ చేసి సిగరెట్ వెంకటేశ్వరులు.
హలో.
ఇక్కడ చూడతా.
DO కొట్టాలి, నాకు మినిస్టర్ కొట్టినావు.
లేదే.
మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
దేవుని సాక్షిగా, మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చైర్మన్ ఎవరు అనుకుంటున్నారన్నా? శ్రీనివాసరెడ్డినా? అది కూడా రెజల్యూషన్ చదివి వినిపిస్తాను. చైర్మన్ ఎలక్షన్ కూడా. విషయం ఏంటంటే, నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలం సంతల విధులను గూర్చిన 1987వ సంవత్సరం
సంస్థల విధులను గూర్చిన 1987వ సంవత్సరం చట్టం ప్రకారం దానికి సంబంధించిన నియమములను అనుసరించి వర్తించగలవాడని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చట్టం ప్రకారము దానికి సంబంధించిన నియమములను అనుసరించి వర్తించగలవాడనని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయము ఏదైనా కానీ
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయం ఏదైనా కానీ
పి బాలరంగన్న అను నన్ను,
బాలరంగన్న.
వై చిన్న శేషన్న అను నన్ను, శ్రీమతి ఏ శారద అను నన్ను, ఎస్ రాములమ్మ అను నన్ను గ్రామం నందు వెలిసి ఉన్న
శ్రీ చెన్నకేశవ
ఆంజనేయ స్వామి దేవాలయమునకు
ఆంజనేయ స్వామి దేవాలయమునకు ధర్మకర్తగా నియమించిన కాలమున నేను
ధర్మకర్తగా నియమించిన కాలమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి
నా శక్తి సామర్థ్యములను వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణా జ్ఞానంతో నిర్భయుడనై దేవాలయ అభివృద్ధియే
విశ్వాసపూర్వక విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై దేవాలయం అభివృద్ధియే దృక్పథముగా నుంచు.